ఫీజుల బకాయిలు వెంటనే చెల్లించాలంటూ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు MP R Krishnaiah demand చేశారు. లేని పక్షంలో ఎమ్మెల్యేలను, ఎంపీలను రోడ్డుపై తిరగనివ్వబోమని హెచ్చరించారు. ఫీజుల బకాయిలు చెల్లించకపోవడంతో ఈ నెల 15 నుంచి రాష్ట్రంలో అన్ని ఇంజనీరింగ్, ఇతర వృత్తి విద్యా కాలేజీలు, 17 నుంచి డిగ్రీ ఇంజనీరింగ్ కాలేజీలు నిరవధికంగా బంద్ చేస్తామని ప్రకటించారు. ఈ సందర్భంగా శనివారం విద్యానగర్ బీసీ భవన్లో అత్యవసర సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి MP R Krishnaiah హాజరై మాట్లాడారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 22 నెలలు గడుస్తున్న 20 రూపాయలు కూడా విడుదల చేయకుండా అన్యాయం చేస్తుందని ఓవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీల అభివృద్ధికి తెలంగాణ రోల్ మోడల్ అంటూ ప్రకటనలు చేస్తూ ఢిల్లీలో ధర్నాలు చేస్తూ ఇక్కడ పేద కులాలు చదువుకోకుండా కుట్రలు చేస్తున్నారని విమర్శించారు. చదువుకునేందుకు ఫీజులు కూడా ఇవ్వని ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లు 42%కు పెంచుతామంటే ఎలా నమ్ముతామని ప్రశ్నించారు. ఫీజులు చెల్లించకుండా సమస్యను నీరుగారుస్తూ ఈ స్కీమ్ను ఎత్తివేసే కుట్ర జరుగుతుందని విమర్శించారు. ఈ స్కీమ్ ఎత్తివేసే ఆలోచన ఉంటే రాష్ట్రంలో యుద్ధమే జరుగుతుందని హెచ్చరించారు.
ఫీజుల జోలికి వస్తే మాత్రం ప్రతి ఒక్కరూ సిగమవుతారు, ఎవరు కూడా మిమ్మల్ని వదిలిపెట్టరు, ఎక్కడ కూడా మీరు తిరగలేరని చెప్పి నేను హెచ్చరిస్తున్నా. అందుకే ఈ స్కీమ్ తీసేయడం, ఈ స్కీమ్ పెట్టిన తర్వాత ప్రతి ఒక్కరు చదువుకున్నారు. ప్రతి గుడిసెల మొన్న నల్గొండలో ఒక సర్వే చేస్తే మా ఊళ్ళో 50 మంది ఇంజనీరింగ్ చదివిన, 50 మంది పీజీ చదివిన వాళ్ళు, ప్రతి ఒక్కరు ఈ అమ్మాయిలు అబ్బాయిలు డిగ్రీ చదివిన వాళ్ళు ఉన్నారని సర్వే రిపోర్ట్ వచ్చింది. దీనికి ఉదాహరణ మీకు సమాజం, నాగరిక సమాజం, తెలుగు సమాజం కూడా గుర్తించాలి. భరత ఒకప్పుడు 10 ఏళ్ల కింద లేబర్ ఏ లేబర్ ఉంటుండే, హైదరాబాద్లో రోడ్లు వేసేటప్పుడు హైదరాబాద్లో అపార్ట్మెంట్ కడుతుంటే లేబరు పాలమూరు లేబరు, ప్రకాశం జిల్లా లేబర్, మెదక్ లేబర్, శ్రీకాకుళం లేబర్ ఉంటుండే. ఇప్పుడు ఎవరున్నారు? మనంత లేబర్ దొరుకుతారు, అందరూ చదువుకుంటున్నారు. అందుకే ఇప్పుడు లేబర్ బీహార్, ఉత్తరప్రదేశ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ లేబర్ ఉన్నారు మన దగ్గర. ఈ చదువు వల్ల ఎంతో మార్పు వచ్చింది. నన్ను అనేక మంది అంటున్నారు, అగ్రకులాలను కూడా బీసీల పట్ల అభిమానంగా ఉన్నారు. అరే వాళ్ళు చదువుకుంటే, అరే మనమే ముఖ్యమంత్రులైనాము, మనమే మంత్రులైనాము, మనమే కాంట్రాక్టర్లు అయి కోర్టు దోచుకుంటున్నారు మన పెద్ద కులాలు. బీసీలు చదువుకుంటే కూడా ఎందుకు వస్తున్నారే, మన బీసీలు తిరుగుబాటు చేస్తే మన కష్టం అవుతుందని అగ్రకులాలను మన అమెరికాకి నాకు ఫోన్ చేసి చెప్తున్నారు. ఇవాళ ఇట్లున్నది. మేము కూడా చెప్తున్నాం ప్రభుత్వానికి పిల్లలు స్కాలర్షిప్ ఇవ్వండి అంటే 6,70,000 కోట్లు దాకా ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది. ఇందులో నుంచి ఒక 6,000 కోట్లు, 500 కోట్లు, 1000 కోట్లు ఇయర్లీ ఇప్పుడు ఇయర్కు 2000 కోట్లు ఇచ్చినా ఇవన్నీ డ్యూస్ అయిపోతాయి. పెరిగి పెరిగి 8,000 కోట్లకు పోయినాయి. ఇప్పుడు చేతులు ఎత్తేస్తే ఆర్థికంగా దివాళా తీసింది. ఆర్థిక ఎమర్జెన్సీ కూడా ఉంటుంది. రాజ్యాంగంలో ఎమర్జెన్సీ పెట్టడానికి 3-4 పాయింట్లు ఉన్నాయి. గుర్తు చేస్తున్నా, పెట్టమని మేము అడుగుతలేము, కానీ గుర్తు చేస్తున్నా. విదేశాలు దండేసిస్తలేము. ఇవ్వకపోతే అడ్డగోలుగా తిట్టవలసి వస్తుంది. ఊరూళ్ళ దండోర వేసి బీసీ చదువుకుంటే ఓర్పుతలేరని చెప్పి పెద్ద ఎత్తున కరపత్రాలు, వాల్ పోస్టర్లు.